హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం herbal bath powder సున్నిపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇంట్లోనే మనం మ్యాక్సిమం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే మొత్తం. సో కెమికల్ ఫ్రీగా మనం ఈ బాత్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఏ ఇంగ్రీడియంట్ ఎంతెంత తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చూద్దాము. మనం సున్నిపిండి ప్రిపరేషన్లో ఫస్ట్ అయితే పెసలు, ఇదైతే బేస్ తీసుకోవాలి. ఇవి మనం 250 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. దీంట్లో మనకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది మనకి మంచిగా స్కిన్ ఈవెన్ టోన్ రావడానికి బాగా యూజ్ అవుతుంది. సో అది బేస్ 250 గ్రామ్స్ తీసుకోవాలి. తర్వాత శనగపప్పు, పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనం 150 గ్రామ్స్ వరకు తీసుకోవాలన్నమాట. ఇదేంటంటే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. పడని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. పడేవాళ్ళు శనగపిండి కానీ శనగపప్పు కానీ పడేవాళ్ళు అయితే దాన్ని యూస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మినపప్పు, ఇది వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి మెంతులు. మెంతులు ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనకి స్కిన్కి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఉసిరి ఒరుగులు అంటారు కదా, ఇవి మనకి బయట ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతాయి. దీనిలో కూడా మనకి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అనేది చాలా ఉంటాయి. సో ఇవి కూడా మనం ఒక 10 to 15 grams అయితే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కమలా తొక్కల పౌడర్ అనమాట. మనం ఇది మనకు ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది, లేకపోతే కమలాకాయ తొక్కలు ఉంటాయి కదా, వాటిని మనం ఎండలో చక్కగా డ్రై చేసేసి సమ్మర్లో ఇలా మనం పౌడర్ చేసి పెట్టుకొని బాత్ పౌడర్ యూస్ చేసుకునేటప్పుడు, ప్రిపేర్ చేసుకునేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కొన్ని కొన్ని పౌడర్స్ మనకి దీనిలో కావాల్సినవన్నీ కూడా నేను సమ్మర్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఆరెంజ్ పీల్ పౌడర్ వచ్చేసి మనం ఒక 12 గ్రామ్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి వేపాకు పౌడరు, ఇది కూడా మనం 12 గ్రామ్స్ తీసుకోవాలి. ఇది కూడా నేను సమ్మర్లోనే డ్రై చేసేసుకొని పెట్టుకుంటాను. ఇయర్ మొత్తానికి ఎంతైతే అవసరమో అంతా కూడా చక్కగా బాగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి తులసి పౌడర్, ఇది కూడా మనం ఒక 12 గ్రామ్స్ తీసుకోవాలి. చూడండి ఎంత ఫైన్గా పౌడర్ చేశాను. ఈ కమలా తొక్కలు ఇంకా వేపాకు, ఈ తులసాకులు మొత్తం కూడా నేను సమ్మర్లోనే బాగా డ్రై అప్పుడైతే ఎండ బాగుంటుంది కదా, మంచి ఫైన్ పౌడర్ అవడానికి బాగా యూజ్ అవుతుంది, అప్పుడే తీసుకుంటాను మొత్తం. ఇంకా ఈ తుంగమస్తు చూర్ణం ఇవన్నీ కూడా నేను ఆయుర్వేదిక్ స్టోర్లో మనకి అవైలబుల్లో ఉంటాయి, మీరు ఆయుర్వేదిక్ స్టోర్లో తీసుకోవచ్చు. తుంగమస్తు పౌడరు, వట్టివేర్లు చూర్ణం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కస్తూరి పసుపు. కస్తూరి పసుపు అనేది మనకు కొమ్ములు తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, బట్ నేనైతే ఆయుర్వేదిక్ స్టోర్లో తీసుకున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రం నేను ఆయుర్వేదిక్ స్టోర్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇవి కూడా 12 గ్రామ్స్ వచ్చేసి మనం దీంట్లో యాడ్ చేయాలి.
సో ఇవన్నీ నీట్గా ఫైన్గా పౌడర్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి నేను పెసలు తీసుకుంటున్నాను. పెసలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాము. ఒకవేళ మీకు ఎక్కడైనా కొంచెం గరుగ్గా అనిపించింది అనుకోండి, మనకి చిన్న జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో చక్కగా ఫైన్ పౌడర్ లాగా జల్లించేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే స్కిన్ మీద మనకి రఫ్గా ఉండకూడదు కదా, సో అందుకని చాలా ఫైన్ పౌడర్ మనం చేసుకోవాలి. ఒకవేళ మనకి గరుకుగా ఎక్కడైనా అనిపిస్తే చక్కగా ఒకసారి జల్లించేసుకొని మనం దాన్ని యూస్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఏంటంటే కొంతమంది మంచి స్మెల్ కోసం, అరోమా కోసం ఏం చేస్తారంటే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు చక్కగా డ్రై చేసేసుకొని దీనిలో యాడ్ చేసుకోవచ్చు పౌడర్ చేసుకోవడానికి. లేకపోతే కనుక మీరు ఈ పౌడర్ని మీరు బాత్ చేసేటప్పుడు యూస్ చేశారనుకోండి, అప్పుడు చక్కగా కొంచెం రోజ్ వాటర్ దాంట్లో మిక్స్ చేసుకొని చేసిన మంచి అరోమా అయితే వస్తుంది. చూసారు కదా, నేనైతే చక్కగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. జల్లించే అవసరం లేకుండా నేనే బాగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా మీకు, వట్టివేర్లు పౌడరు, తులసి పౌడరు, వేపాకు పౌడరు, నెక్స్ట్ వచ్చేసి కమల తక్కల పౌడరు, తులసి పౌడరు, ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు కనుక కమలా తొక్కలు అవైలబుల్లో లేకపోతే కనుక ఆ ప్లేస్లో మీరు లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయ, ఆ నిమ్మకాయ తొక్కను కూడా మనం డ్రై చేసేసి చక్కగా దాన్ని పౌడర్ చేసుకొని ఆ ప్లేస్లో దాన్ని కూడా మనం యూస్ చేయొచ్చు. ఆ కమలా తొక్కలు కానీ లెమన్ కానీ ఆ రెండిట్లో ఏదైనా యూస్ చేయొచ్చు. రెండు కూడా మనకి విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కిన్కి చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట, ఫ్రెష్నెస్ అనేది వస్తుంది మనకి బాత్ చేసేటప్పుడు. ఆ అరోమా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే రోజ్ పెటల్స్ కూడా, మీరు కనుక రోజ్ పెటల్స్ డ్రై చేసుకొని ఆ పౌడర్ కనుక కుదరకపోతే, మీకు డ్రై చేసుకునే ప్లేస్ లేదు అనుకుంటే కనుక ఆ పౌడర్ కూడా మనకి ఆయుర్వేదిక్ స్టోర్లో అయితే అవైలబుల్లో ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళి ఆ రోజ్ పెటల్స్ పౌడర్ తెచ్చుకొని అది కూడా 12 గ్రామ్స్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. అది మనకు ఆప్షనల్ అనమాట. అంటే స్మెల్ కోసం ఆ రోజ్ పెటల్స్ పౌడర్ దేనికంటే స్మెల్ కోసం అనమాట. ఇవన్నీ చక్కగా యాడ్ చేసేసి నీట్గా మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కడా కూడా మనకి ఇది లేకుండా. ఇది మనకి 1 to 1.5 month వరకు యూజ్ అవుతుంది. ఎయిర్ టైట్ అండ్ బాక్స్లో పెట్టుకొని ఎంతెంత అయితే మనకి యూజ్ అవుతుందో అంత మాత్రమే తీసుకొని యూజ్ చేసుకుంటే మంచిది. డిస్క్రిప్షన్లో నేను వీటి మెజర్మెంట్స్ అన్నీ కూడా చక్కగా మెన్షన్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే వెళ్ళి డిస్క్రిప్షన్లో చూసి మీరు దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share and subscribe guys.